గోపాలరావు గారు నేను నిరంతరం మాట్లాడుకునేవాళ్ళం. కానీ ఆయన గురించి ఇలా మాట్లాడడం అనేది దురదృష్టం. దురదృష్టం అనే మాట ఆయనకు నచ్చదు, అందుకనే బాధాకరం. ఈ అదృష్టాలు దురదృష్టాలు నమ్మని వ్యక్తి, గొప్ప హేతువాది, గొప్ప కమ్యూనిస్టు, అన్నిటికీ మించి గొప్ప మానవతావాది. ఆయన ఏ డౌట్ వచ్చినా నాకు కానీ, సమాజం మీద నాకు ఏ డౌట్ వచ్చినా ఆయనకు కానీ ఫోన్లు చేసి నిరంతరం మాట్లాడుకునేవాళ్ళం. ప్రపంచ దేశాలు కానీ, మన పక్కనున్న సమాజం కానీ, సమాజంలో ఒడిదొడుకులు కానీ, రుగ్మతలు కానీ, బాధలు కానీ, సంతోషాలు కానీ, వాటి యొక్క కారణాలు బాధలన్నీ కూడా చర్చించుకునేవాళ్ళం. నాకు ఆయన పదిహేడు సంవత్సరాల క్రితం పరిచయం. ఇప్పుడు మీరు చూసినట్టు గోపాల్ గెస్ట్ హౌస్ అనే దాంట్లో నేను పరిచయం ఆయన ఆయనకి. ఆ పరిచయం ఒక కమ్యూనిస్టుగా పరిచయం అయ్యాం. ఆ కమ్యూనిస్టులో దాగిన మానవతావాదిని నేను ఆయనలో చూశాను. ఆయన ఒక నడుస్తున్న లైబ్రరీ, మామూలు లైబ్రరీ కాదు, నడుస్తున్న లైబ్రరీ. ఏ క్షణాన ఆయన్ని మనం తట్టి ఇది అంటే దాని గురించి అనర్గళంగా చెప్పగలడు. గొప్ప వక్త. ఒక విషయాన్ని గొప్పగా చెప్పగలడు, గంటల తరబడి ఒక క్లాసు రూపంలో కూడా చెప్పగల ఉపాధ్యాయుడు. అందుకని నిరంతర విద్యార్థే కాదు, గొప్ప ఉపాధ్యాయుడు కూడా ఆయన. ఆయనకు మనం కన్నీటితో వీడ్కోలు పలకడం తప్ప చేయగలిగింది ఏం లేదు. ఆయన ఆశయాలని ఎంతో కొంత ముందుకు తీసుకుపోగలిగినా కూడా మనమందరం ఆయనకి ఖచ్చితంగా నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. ఈరోజు నాలుగు మాటలు మాట్లాడుకొని పోవడమే కాదు, ఆయన ఆశయాలని కొంతైనా మనం అధ్యయనం చేసి ఆయన ఒక విషయాన్ని కన్విన్స్ చేయాల్సి వస్తే మాటలతో చేయగలడు, పాటలతో కూడా చేయగలడు. మాటని పాటని కలగలిపి కన్విన్స్ చేయగల వ్యక్తి గొప్ప వక్త గోపాలరావు గారు. అలాంటి గోపాలరావు గారు సినిమా ఇండస్ట్రీకే కాదు, సమాజం అందరిలో కూడా తెలిసిన వ్యక్తి. చాలా గొప్ప హేతువాది అని చెప్పాను. జన విజ్ఞాన వేదికలో ఆయన యొక్క కృషి నేను చూశాను. ఆయన ఎవరిని కూడా నొప్పించేవాడు కాదు. ఆయనకు భిన్నాభిప్రాయం వస్తే కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేసేవాడు తప్ప ఆర్గ్యుమెంట్తో ఎదుటివాడిని బాధించేవాడు కూడా కాదు.
అలాంటి వక్తని, అలాంటి మంచి వ్యక్తిని పోగొట్టుకున్నందుకు ఈ సమాజం ఎంతో కొంత కోల్పోయినట్టుగా నేను భావిస్తున్నాను. ఆయన అందరికీ కావలసిన వాడు, అందరి వాడు. ఆయనకు నివాళులు అర్పించడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తూ, ఆయనకు మరొక్కసారి నివాళులు అర్పిస్తూ, కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.